హలో అందరికీ, ప్రతిరోజు వంటిల్లుకి welcome. నేనైతే సేమియాతో పూర్ణం తయారు చేసి బూరెలు చేశాను. బూరెలకి మనకు కావాల్సింది minapapu, Biyam నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీ ఆడేసుకొని Bellam pakam Vuppu వేసుకొని ఉరువు పక్కన పెట్టుకోండి. తర్వాత మనం పూర్ణం తయారు చేసుకోవాలి. అందులోకి బాల్స్ లాగా చేసుకోవాలి సేమియాతో. నేను సేమియాతో పూర్ణం ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియోలో చూసేయండి. ఒక కప్పు సేమియా, అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వండి. తర్వాత అరకప్పు Bellam thurumu వేసుకోవాలండి. Bellam thurumu అరకప్పుతోటి, ఏ కప్పుతో అయితే మనం సేమియా మెజర్మెంట్ కొలిచామో దాంతో అరకప్పు Bellam వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని Bellam కరిగే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత వచ్చేసి కొంచెం దగ్గర పడుతుంది, కన్సిస్టెన్సీ అనేది చాలా దగ్గర పడుతుంది. కొంచెం దగ్గరికి అయ్యే వరకు మనం అలా కలుపుతూ ఉండాలి, లేదంటే బాల్స్ లాగా ఉండల్లాగా ఫామ్ అయిపోతుంది. అలా బాగోదు కాబట్టి మీరు ఇలా కలుపుతూనే మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. మనకి దగ్గర పడుతుంది చూసారా, ఇంకా కలుపుతూ ఉండాలి. తర్వాత 3 Ilachi వేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనలే, వేసుకోవచ్చు, లేదంటే కొంతమందికి ఇష్టం ఉండదు. ఇది మంచి స్మెల్ వస్తుంది కాబట్టి వేసుకోవాలి, దంచి కొట్టేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం దగ్గర పడ్డాక నెయ్యి 2 స్పూన్లు వేసుకోవాలండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే పూర్ణానికి బాల్స్లా మనం చుడతాం కదా, చుట్టుకోవడానికి బాగా నెయ్యి వేస్తే బెనిఫిట్ అనమాట మనకి. నెయ్యి లేకపోతే కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి లైట్గా, మనం ఉండ చుట్టడానికి అవ్వదు లేదంటే. సో నెయ్యి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇలా మనం సేమియాని దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత మనము ఒక ప్లేట్లోకి దీని కన్సిస్టెన్సీని అంతటిని తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చ అయ్యే వరకు వెయిట్ చేసి తర్వాత మనము మన చేతికి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని గోరువెచ్చగా ఉంటున్నప్పుడే మన చేతికి నెయ్యి రాసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టేసుకోవాలండి. అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పూర్ణంలో ఇలా మనం పెట్టుకొని మనం బూరెలు అనేవి వేసేసుకోవాలి. నేనైతే వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని పూర్తిగా తీయలేదు, ఇలా తీసాను అనమాట. సో మీకు అందరికీ ఆల్రెడీ వచ్చు, కాకపోతే మోస్ట్లీ ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే సేమియాతో చేయడం ఎలాగ అనమాట. బూరెలు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో గైస్, వీడియో అయితే చాలామందికి వెళ్తుంది, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. Thank you so much, bye.